నరాల వ్యాధులతో బాధపడుతున్నారు అవి ఎలాంటి నరాల వ్యాధులు ఏంటి ఎందువల్ల వస్తున్నాయి ఏ విధంగా సంభవిస్తున్నాయి వాటిని న్యూరలాజికల్ డిజార్డర్స్ అని చెప్పేసి అంటుంటాం అవి రావడానికి గల కారణాలు ఏంటి ఇత్యాది విషయాల్ని తెలుసుకుందాం దాన్ని మామూలుగా వాడక పరిభాషల్లో నరాల వీక్నెస్ అని చెప్పి అంటూ ఉంటారు మనకి మామూలుగా చూసినట్లయితే శరీరం నిలబడాలంటే ఎముకలు ఉంటాయి ఎముకలకి కండరాలు పట్టు ఉండాలి ఎముకలు చక్కగా నిలబడాలి బలంగా ఉండాలంటే చుట్టూ కండరాలు బలిష్టంగా ఉండాలి కండరాలు ఎముకలు ఆరోగ్యంగా ఉండాలి అంటే నరాల పట్టు బాగా ఉండాలి స్ట్రెంగ్త్ ఆఫ్ నర్వస్ అంటే రక్త ప్రసరణ సజావుగా సాగుతూ ఉండాలి శరీరంలో అన్ని భాగాలు జీవం పొంది యాక్టివ్గా ఉత్తేజంగా ఉండాలి అన్నట్లయితే సర్కులేషన్ ఆఫ్ బ్లడ్ రక్త ప్రసరణ శరీరంలో ఉన్న అన్ని భాగాలకి సవ్యంగా అందాలి అలా అందుతుంటే బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది అలాగే కండరాల స్ట్రెంగ్త్ పుష్టి పెరుగుతుంది అలాగే ఉత్తేజం మనం చేస్తున్నటువంటి వృత్తిలో ఉత్తేజంగా చాలా ఉత్సాహంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది ఆలోచనల ప్రక్రియ బాగుంటుంది దానికి ఏ అవయవం పనిచేయాలన్నా బ్లడ్ కావాలి రక్త ప్రశ్న సజావుగా సాగాలి అందుకే కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటారు ఈ ప్రాంతానికి రక్త ప్రశ్న సరిగా లేదు అందువల్ల ఈ అవయవం పనిచేయట్లేదు చచ్చు అని చెప్తూ ఉంటారు డాక్టర్లు అప్పుడప్పుడు విని ఉంటారు ఈ ఈ మాట అలా మరి అలా ఎందుకు జరుగుతుంది నరాల జబ్బులు ఎందుకు వస్తాయి అసలు ఎన్ని రకాలుగా ఉంటాయి ఇలాంటి విషయాలన్నింటినీ తెలుసుకుందాం వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి వచ్చాక మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీటికి కానీ పూర్తి స్థాయిలో ఆయుర్వేదంలో ఎలాంటి వైద్య చికిత్స పద్ధతులు ఉన్నాయి వీటన్నింటినీ కూలంకుశంగా సవివరంగా తెలుసుకుందాం ఇందాక చెప్పినట్లు ప్రతి పార్ట్ చెయ్యి ఉంటుంది ఇలా లేవాలి అంటే నర్వస్ స్ట్రెంగ్త్ ఉంటేనే పైకి లేస్తుంది ఇలా వేలు పైకి రావాలి ఇలా మడుస్తున్నాం అంటే వేలు ఇంబడి నరు ఉంటుంది తప్పకుండా ఉంటేనే నరు స్ట్రెంగ్త్ అవుతేనే వేలు ఫంక్ష చేస్తుంది అలా ప్రతి ఏరియాలో శరీరంలో ఉన్న ప్రతి భాగంలో ప్రతి అవయవానికి రక్త ప్రసరణ నర్వస్ జారా జరుగుతుంది వాటిని వెయిన్స్ అని కూడా చెప్తుంటాము తెలుగులో నరాలు అంటారు ఇంగ్లీష్లో నర్వస్ అంటారు వెయిన్స్ బ్లడ్ వెళ్తుంది కనుక వెయిన్స్ అని చెప్పేసి అంటుంటారు ఈ నరాల ద్వారానే రక్త ప్రసరణ శరీర భాగాలన్నింటికి అందిస్తుంది ఒక్కో ఏరియాలో ఉండేదాన్ని ఒక్కో నరం పేరు పెట్టి పిలుస్తుంటాం కంటి భాగంలో ఉండే నరాలని ఆప్టిక్ నర్వ్ అంటాము అలా విధంగా ప్రతి చోటికి శరీరంలో కాలి బొటన వేలు నుంచి మొదలుకొని బ్రెయిన్ వరకు పూర్తి శిరస్సు స్థాయికి అంతటా రక్త ప్రసరణ జరుగుతుంది తలపైన ఉన్నటువంటి చర్మం మనం ఇలా గిల్లితే అక్కడ కూడా రక్తం వస్తుంది ప్రతి చోట బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది అలా ఉంటేనే మనం జీవం పొంది ఉంటాము జీవనయానం సాగించగలుగుతున్నాం అలా ప్రతి ఫంక్షన్ కూడా రక్త ప్రసరణ జార మాత్రమే జరుగుతుంది రక్త ప్రసరణ సవ్యంగా జరగడానికి నరాలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి వెయిన్స్ పూర్తిగా ఆరోగ్యంగా ఉండాలి మరి రక్త ప్రశ్న సజావుగా జరుగుతూ ఉండాలి వీటిలలో అంతరాయాలు అంతరాలు ఏర్పడినప్పుడే రకరకాల జబ్బులు రావడానికి అవకాశం ఉంది మనం కాసేపు ఇలా బరువు వేసి ఇలా ఒక పక్కగా కూర్చున్నాము ఇలా అనుకుంటే ఈ కింది ప్రాంతం తిమ్మిరెక్కి వస్తుంది కొంచెం నమ్నెస్ వస్తుంది వచ్చేస్తుంది పడుకునేటప్పుడు ఒక పక్కకు పడుకుంటాం ఆ పక్క తిమ్మిరి వచ్చినట్టు అవుతుంది కాసేపట్లో అంటే నరాలపైన ఒత్తిడి పెరుగుతుంది పెరిగేసి రక్త ప్రసరణ స్లో అవుతుంది స్లోగా వెళ్తుంది ఎందుకంటే నర్స్ పైన బరువు వేసాం కనుక మెల్లగా వెళ్తుంది అలాంటి పరిస్థితుల్లో మెల్లమెల్లగా ఆ శరీర ప్రాంతం అంతా మొద్దుబారిపోయి తిమ్మిరులాగా రావడం సంభవిస్తుంది కాబట్టి ఇవన్నీ సరిగ్గా పనిచేయాలి అంటే మనం సవ్యంగా సరైనటువంటి ఆహారం తీసుకోవాలి సరైనటువంటి జీవన విధానం పాటించాలి మరీ ముఖ్యంగా జీవన విధానం చాలా అవసరం మరి ఈ వీన్స్ సవ్యంగా పనిచేయడానికి మనమేం చేయాలి ఉదయం మామూలుగా ఐదు గంటలకి లేచి ఒక అరగంట సేపు నడక తప్పనిసరిగా నడవాలి ఆ తర్వాత ఒక ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత పది నిమిషాలు నడవండి అలాగే మధ్యాహ్నం భోజనం తర్వాత పది నిమిషాలు నడవండి రాత్రి భోజనం తర్వాత పదిహేను నిమిషాలు నడవండి ఈ విధంగా మూడు పూటలు మామూలుగా నడుస్తూ ఉన్నట్లయితే శారీరక వ్యాయామం సరిగా జరుగుతుంది దానివల్ల నర్వస్ కూడా చాలా బాగా ఫంక్చువేట్గా నిరంతరాయంగా పనిచేస్తుంటాయి అంతేకాకుండా తలకి ప్రతిరోజు నూనె పెడుతూ ఉండాలి ఈ మధ్యకాలంలో తలకి ఎవరూ నూనె పెట్టట్లేదు కనుక తప్పనిసరిగా తలకి నూనె పెట్టాలి నూనె పెట్టడం వల్ల ఏంటంటే బ్రెయిన్లో ఉన్నటువంటి రక్త నాళాలు పూర్తిగా రక్త ప్రసరణ సమృద్ధిగా జరిగేలాగా చేస్తాయి దానివల్ల ఆపాదమస్తకం కంప్లీట్గా సర్క్యులేషన్ సజావుగా ఉంటుంది అంతేకాక వారానికి ఒక మారు ఒళ్ళంతా ఆయిల్తో మర్ధన చేసి ఒక అరగంట సేపు వెయిట్ చేసి వేడి నీళ్ళు స్నానం చేసినట్లయితే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది శరీరం అంతా పూర్వకాలంలో తల స్నానం అని చెప్పేసి చేసేవారు ఇప్పుడు చేస్తున్నాం తల స్నానం అంటే షాంపూ హెడ్కి హెయిర్స్కి పెట్టుకొని చేయడం అది కాదు తల స్నానం లేదా అభ్యంగ స్నానం అంటాం తలకి నూనె పెట్టేసి చెవుళ్ళలో నూనె వేసుకొని ఒళ్ళంతా నూనె పెట్టుకోవాలి ముఖం నుండి కాళ్ళ వరకు మొత్తం వెనక ముందు త మంచి నువ్వుల నూనె తీసుకొని ఒళ్ళంతా పెడుతూ ఉండాలి లేదా బాడీ ఆయిల్ ఇలాంటి ఆయిల్స్ ఉంటాయి ఈ ఆయిల్ తీసుకొని కూడా ఒళ్ళంతా పెట్టుకోవచ్చు చాలా పెడుతూ ఉంటే ఏంటి శరీరం ప్రతి కణ కణానికి రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది నరాలన్నీ బాగా యాక్టివేట్ అవుతాయి స్టిమ్యులేట్ అవుతాయి మంచి ప్రసరణ రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది అలా చేస్తూ ఉంటే నరాల జబ్బులు అసలు మన దర్దా పిల్లకే రావు వస్తే ఎలాంటి జబ్బులు వస్తాయి మరి ఎలాంటి లక్షణాలు ఉంటాయి రక్త సరఫరాలు అంతరాయాలు ఏర్పడినప్పుడు బ్రెయిన్లో స్ట్రోక్స్ రావడం సంభవిస్తుంది అంటే క్లాట్స్ రక్తనాళల్లో గడ్డలు ఏర్పడడం రక్తపు గడ్డలు ఏర్పడడం లేదా కొవ్వు గడ్డలు ఏర్పడడం సంభవిస్తాయి అన్న క్లారోసిస్ అని చెప్పేసి అంటాం లేదా ఫ్లాక్స్ అంటాం ఇలా ఈ విధంగా రక్తనాళలలో అడ్డంకులు ఏర్పడతాయి అలా అడ్డంకులు ఏర్పడినప్పుడు రక్త ప్రసరణలో అంతరాయాలు ఏర్పడి ఒకవైపుగా రక్తం ముందుకు వెళ్ళలేక అక్కడే ఉండి రక్తనాళాలు కొన్ని సందర్భాల్లో బ్రెయిన్లో చిట్లిపోయే అవకాశం ఉంటుంది లేదా క్లాట్స్ ఉండి రక్త ప్రసరణ సరిగా సజావుగా జరగదు అలాంటి పరిస్థితుల్లో ఒకవైపు పూర్తిగా పెరాలిసిస్ వచ్చే అవకాశం ఉంది పెరథీమియా పక్షవాతం దాన్ని తెలుగులో అంటాము ఒకవైపు చెయ్యి కాలు పూర్తిగా పనిచేయకుండా పోవచ్చు లేదా శరీర భాగాలు పూర్తిగా చచ్చబడిపోవచ్చు అలా ఏదైనా జరిగే అవకాశం ఉంది కొన్ని సందర్భాల్లో మాట పోయే అవకాశం ఉంది కొన్ని సందర్భాల్లో చూపు పోయే అవకాశం ఉంది ఇలా రకరకాలుగా ఉంటాయి కనుక చాలా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది మనం తీసుకునే ఆహారంలో ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ లేకుండా చూసుకోవాలి ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ అంటే డాల్డా వనస్పతి ఫామోలిన్ అలాగే చీజ్ పన్నీర్ ఇలాంటి పూర్తిగా మానేస్తే చాలా మంచిది వంటలో వచ్చేసి వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె మాత్రమే వాడండి అందులో శాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి కనుక మనకి ఎలాంటి ప్రమాదం లేదు ఇతరత్ర ఆయిల్స్ ఏవైనా చూస్తే వాటిలలో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ కనుక త్వరగా కరిగిపోకుండా వాటి యొక్క నిక్షేపాలు అలాగే ఉండి రక్తనాళల్లో రక్త నాళాల గోడల్లో అడ్డంకులుగా మారే అవకాశం ఉంది వాటి వల్ల నరాల జబ్బులు వచ్చే దానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ లక్షణాలు ఈ పద్ధతులు జాగ్రత్తగా పాటించండి తీసుకునే ఆహారంలో చూసినట్లయితే ఇందాక పైన చెప్పినవి మానేసేయండి వాటితో పాటుగా డీప్ ఫ్రైస్ మనం తీసుకునే ఆహారంలో నూనెలో వేయించిన పదార్థాలు మానేసేయండి కూల్ డ్రింక్స్ మానేసేయండి బయట ప్యాకేజ్డ్ ఫుడ్ బయట ఆహార పదార్థాలు ఏవి తినకూడదు ఇంట్లో తయారు చేసినటువంటి ఆహార పదార్థాలు మాత్రమే భుజించండి అలాగే లిక్విడ్ డైట్ సెమీ లిక్విడ్ రసాలు పులుసులు ఇలాంటి విరివిగా తీసుకోండి అలా తీసుకుంటే ఎలాంటి ప్రమాదం లేదు అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోండి నాన్ వెజిటేరియన్లో వచ్చే మటన్ పీతలు ఫ్రాన్స్ ఇలాంటి పూర్తిగా మానేసేయండి చేపలు ఎగ్ చికెన్ తినొచ్చు ఏమీ అవదు ఇలా చేస్తూ ఉంటే నరాల జబ్బులు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి